వేల ప్రాంతాలలో, కొన్ని వందల వేల సభల్లో, ఆశీర్వాదంలో నా యొక్క మనోగతం ఏమిటంటే, నిన్న మనం ఒక శంఖారావాన్ని డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నిర్వహించుకున్నాం. కానీ నా బోధ, నా ఆవేదన డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కాలంలో మనం హిందూ ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు పెట్టుకోలేకపోయాం? Like one hour class, weekly once one hour class, మనం ఇంట్లో నిత్య పూజ చేసుకునే దానికి ఒక క్లాస్. అది లేకపోతే ఎలా చేసుకుంటాం? ఆవాహన, దానికి ముందు ప్రక్రియ, ఆసనం, దానికి ముందు ప్రక్రియ. నేను దీపారాధన చేసి ఇప్పుడేనండి వంద సార్లు సహస్రం చదివి వచ్చా. ఆవిడికి సంకల్పం రాదు. నేను విమర్శించట్లేదు తల్లి, నేను మిమ్మల్ని విమర్శించడానికి నేను రాలా. నా బాధ ఏంటంటే మా యొక్క భవిష్యత్తు యొక్క సంతాన సౌభాగ్యాలు స్పష్టంగా ఆచరించాలి. ఆల నుండి నేర్చుకోవాలంటే ఏ వయసు అయినా సరే. జీవాత్మిక వయసు ఉంటుందా? ఆత్మిక వయసు ఉండదండి. దివ్యాత్మక వయసు ఉంటుందా? ఉండదు. సంకల్పానికి వయసు ఉంటుందా? ఉండదు. కాకపోతే పని తీరును బట్టి సంకల్పం మారవచ్చేమో. ఇప్పుడు పదహారేళ్ల వయసులో రాముని ఇలా పట్టుకొని వచ్చేయచ్చు. ముప్పై రెండేళ్ల వయసు వచ్చినప్పుడు ఇంకొక రెండు చేతులు సహాయం దానికి కావలసి ఉండవచ్చు. కానీ సంకల్పం మారిందా అంటే రాముణ్ణి తీసుకురావడమే సంకల్పం, అందులో ఇంకొక రెండు చేతులు సహాయం పొందాం. అదే దృఢమైనటువంటి సంకల్పం ఉంటే ముప్పై రెండు సంవత్సరాల వయసులో కూడా స్వామిని తీసుకుని మనం రావచ్చు. అలా సంకల్ప వ్యత్యాసం. నీవు చేసే సంకల్పం సత్యమైతే లక్షల జపాలు అక్కర్లేదు. నిత్యం నువ్వు ఇంట్లో శ్రద్ధగా దీప పూజ చెయ్యి. ఆ దీప పూజలో ఏం నూనె వాడుతున్నావు? Don't used for food అన్న ప్రొడక్ట్ని తీసుకొస్తాం, దీపం వెలిగిస్తాం, లక్ష దీపాలు. దాని యొక్క దీపం ద్వారా వచ్చే వాయువు ఎవరు పీలుస్తారు? ఈ ప్రకృతి పీలుస్తుంది, మనం పీలుస్తాం. మన ఆయువు నశించలేదా? ఓన్లీ అంటే వాడు ఏం చెప్తున్నాడంటే, బాబు ఫుడ్లో కలుపుకుంటే ఐదు నిమిషాల్లో చస్తావు, దీపంలో వెలిగిస్తే పది నిమిషాలకి చస్తావు, అంటే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బతుకుతావు అని చెప్తున్నాడు. ఆ లేబుల్ని మనం చదువుదాం. మన పీఠంలో ఇప్పటికీ శుద్ధంగా కష్టమైన మూడే మూడు ఆవుల్ని పోషిస్తూ ఆ ఆవు పాలతోనే స్వామికి అభిషేకం చేస్తూ ఉంటే, నిన్న తెల్లవారుజామున హైందవ శంఖారావం సభకి వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత వస్తే తెల్లవారుజాము మూడు గంటలకి మృత్యుంజయ పాశుపతం అభిషేకం చేస్తే నాలుగు గంటలకు ఆవులు లేపి పాలు తీసామండి. మా ఆవు నిజంగా కామధేనువు, నిజంగా కామధేనువు. మా భక్తులు మనస్ఫూర్తిగా ఆవుని పోషిస్తున్నారు కాబట్టి అది మేము ఎప్పుడు లేపితే అప్పుడు పాలిచ్చేస్తుంది. నాలుగు గంటలకి పాలు తన్నకుండా చెయ్యకుండా నాలుగు గంటలకు పాలిస్తే అప్పుడు పాశుపతం ప్రారంభించి అభిషేకం పూర్తి చేసి ఆశీర్వాదం చేసి అప్పుడు నేను సభకి బయలుదేరి మాతో పాటుగా మా మహిళా మండలి వచ్చారండి. ఆ మండలిలో హైమావతి గారు, విజయ గారు, బాలేశ్వరి గారు ఇక్కడే ఉన్నారు. ఝాన్సీ గారు రాలేదు, భారతి గారు రాలేదు. వీళ్ళందరూ ఏం చిన్న వయసు పిల్లలు కాదండి, వీళ్ళందరూ శ్రద్ధగా వచ్చారు. ఆ శంఖారావానికి శ్రద్ధగా వచ్చారు. వాళ్ళ ఓపికకి, వాళ్ళ యొక్క సంకల్పానికి నా ఆశీర్వాదం ప్రత్యేకించి వాళ్ళకి.
చాలామంది బయలుదేరదామని పేర్లు ఇచ్చి రాలేని వాళ్ళు ఉన్నారు. చాలామంది జనాన్ని చూసి భయపడి ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే మన సంకల్పం చివరి వరకు చెయ్యలేదన్నమాట. దీని యొక్క సంకల్పం నేను అనేవాడిని అక్కడ కనిపించాలంటే నన్నెవరో చూస్తారు, నేను అక్కడేదో ఇబ్బంది పడతాను అంటే అందరము.